రాష్ట్రంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల సర్వే జరుగుతుందో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీలో ఈ సర్వే లో అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఆ సర్వేలో గతంలో ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తుదారుల పేర్లు ఆ సర్వేలో కనబడడం లేదు. అంతేకాకుండా టెక్నికల్ ప్రాబ్లంలతో ఇందిరమ్మ ఇల్లు దగ్గర టిక్కు పెట్టకపోవడము, లేకపోతే ఆన్లైన్ చేసేటప్పుడు పేర్లు ఆన్లైన్ కాకపోవడం, ఇట్లాంటి అనేక ఇబ్బందులతో చాలామంది పేర్లు రాకపోవడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాకుండా సర్వే చేసేటప్పుడు ఒక వార్డులో గతంలో కిరాయికుండి ఇంకో వార్డుకి వెళ్తే కూడా సర్వే చేసే కాడ కొంత ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం మండల తహసీల్దార్ కార్యాలయాల్లో, మున్సిపల్ కార్యాలయాల్లో కౌంటర్లు ఏర్పాటు చేసి ఇట్లాంటి టెక్నికల్ సమస్యలు వచ్చే వారిని పరిశీలించాలి మళ్ళీ అని చెప్పి చెప్పినప్పటికి కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఆ సెంటర్లు కౌంటర్లు ఏర్పాటు చేశారా లేదా అనేది అర్థం కాని పరిస్థితి. ముప్పై ఆరు వార్డుల్లో ప్రజలకు అనేక సమస్యలు ఈ సర్వేలో వస్తూ ఉంటే దాన్ని నివృత్తి చేయడానికి కూడా ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఇప్పటికైనా మా అప్పీల్ ఏంటంటే ఇప్పటికి ఆ సర్వేలో మిస్ అయిన పేర్లు మరి రీదరఖాస్తులు చేసుకోవాలా లేకపోతే ఎడిట్ ఆప్షన్లో వస్తుందా అని చెప్పి అధికారులు నివృత్తి చేయాలి. అంతేకాకుండా ఏ సర్వే అయితే ముప్పై ఒకటో తేదీ దాకా లాస్ట్ అంటున్నారో సర్వే తేదీని కూడా పొడిగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా. అంతేకాకుండా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యాప్ ఉందో ఆ యాప్లో ఒకసారి కనుక రిజెక్ట్ తర్వాత అప్రూవల్ కొట్టిన తర్వాత ఎడిట్ ఆప్షన్ అంటే అందులో ఎడిట్ చేసేందుకు ఎడిట్ ఆప్షన్లు కూడా లేకపోవడంతో టెక్నికల్గా ఒక్కొక్కసారి రిజెక్ట్ కానీ టెక్నికల్గా ఒక్కొక్కసారి అప్రూవల్ కొట్టడం జరిగినప్పుడు మళ్ళీ దాన్ని రీ ఎడిట్ చేయడానికి అవకాశం లేదు. యాప్లో రీ ఎడిట్ చేసే అవకాశం కూడా కల్పించాలి. ఏదైతే ఈ సర్వేలో గతంలో ప్రజాపాలనలో జరిగిన దరఖాస్తుదారుల పేర్లు ఇవన్నీ అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. దీన్ని పరిష్కరించేందుకు తహసీల్దార్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి ఇప్పటిదాకా పెట్టుకోని వారిని మళ్ళీ పెట్టుకునే విధంగా కూడా అవకాశం కల్పించాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.